ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఆత్మజ్ఞాన జిజ్ఞాసులందరికీ నమస్కారము. నరసింహ శతకంలోని పద్యాలను తాత్పర్యాలను తెలుసుకుంటూ ఉన్నాం కదా. ఈరోజు ఐదవ పద్యము తాత్పర్యము తెలుసుకుందాము. ఐశ్వర్యములకు నిన్ను అనుసరింపగలేదు, ద్రవ్యమిమ్మని వెంట తగులలేదు, కనకమిమ్మని చాలా గష్టపెట్టగలేదు, పల్లకిమ్మని నోట పలకలేదు, సొమ్ములిమ్మని నిన్ను నమ్మి కొలవగలేదు, భూములిమ్మని పేరు పొగడలేదు, బలము నిమ్మని నిన్ను బ్రతిమాలగా లేదు, పశువుల నిమ్మని బట్టు పట్టలేదు. నేను గోరినదొక్కటే నీలవర్ణ, చెయ్యనను మోక్షమిచ్చిన చాలు నాకు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. తాత్పర్యం తెలుసుకుందాము. నరసింహ, సంపదలు, ధనము, బంగారము, సవారీలు, ఆభరణములు, భూములు, జవసత్వములు, పశువులు ఇమ్మని నీ వెంటబడుట, నిన్ను పొగడుట, బ్రతిమాలుట, పేచి పెట్టుట వంటి పనులు చెయ్యలేదు. ఓ నీలవర్ణ, నేను కోరేదొక్కటే, తొందరగా నాకు ముక్తినిస్తే చాలు. ఇక్కడ శేషప్ప కవి గారు నరసింహస్వామిని ఎలాంటి బాహ్య వస్తువులను కానీ, పశుపక్షులను కానీ, ఆయుష్ కానీ వేటిని కోరట్లేదు. కేవలము ఈ బంధ విముక్తిని కలిగించమని మాత్రమే ప్రార్థిస్తున్నాను అని ఎంతో భక్తితో స్వామితో చెప్పుకుంటూ ఉన్నారు. మనం కూడా విన్నాం కదా, మనము భగవంతుని ఐహిక సుఖాల కోసం కాక మోక్షం కోసం మాత్రమే భగవంతుని ప్రార్థించాలని ఆశిస్తూ ఇంతటితో ముగిస్తూ ఉన్నాను. మరల ఆరో పద్యము తాత్పర్యంతో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.